ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
గురుగారు, ఇప్పుడు తండ్రి కొడుకు సంబంధాన్ని గురు శిష్య సంబంధంగా మనం చెప్పచ్చా?
తప్పకుండా. శాస్త్రంలో అని అందరూ ఊరికే అంటూ ఉంటారు. అంటే ఏమిటి? వేదమని అర్థం. విధి వేదనే విధి జ్ఞానే అని వ్యుత్పత్తి. ఆచార్య పూర్వరూపం అంతేవ ఆస్యుత్తర రూపం విద్యా సంధి అని వేద ప్రమాణం. ఆర్య చాణక్యుడు అర్థశాస్త్రంలో ఒక శ్లోకం చెబుతాడు. లాలవత్ పంచవర్షాణి, 5 ఏళ్ళు వచ్చే వరకు పిల్లలను లాలించాలి.
ఓకే, లాలించాలి. అవును,
దశవర్షాన్ని దాసవత్, 10 ఏళ్ళు వచ్చే వరకు ఆ పిల్లలను శాసించాలి.
శాసించాలి.
ఇది లాలన తర్వాత పాటించే విధానం ఆలన అవుతుంది. 16 దాటిన తర్వాత వారిని పూర్ణేతు షోడశే వర్షే, after attaining the age of 16 years పుత్రం మిత్రవదాచరేత్, సంతానాన్ని స్నేహితుడిలాగా చూడాలి అంటూ చాణక్య వాక్యం.
ఫ్రెండ్లా ఉండాలి, ఓ స్నేహితుడు. అవును,
లాలన, ఆలన, పాలన అనే మూడింటిని మనం గమనించినట్లయితే 5 ఏళ్ళు వచ్చే వరకు వాళ్ళని మనం లాలించాలి, బుజ్జగించాలి, కాదు నాయనా అంటూ చెప్పాలి. కుమార్తె కావచ్చు, కుమారుడు కావచ్చు, పిల్లలు ఇద్దరూ సమానమే. 15 ఏళ్ళు వచ్చే వరకు అంటే 10th class వరకు అనుకుందాం ఈనాటి విద్యా విధానానికి.
అవును,
15వ ఏడు వచ్చే వరకు ఆలన, ఆజ్ఞ, రూల్ అని చెప్పాలి. 16వ ఏడు దాటిన తర్వాత పాలన చెప్పాలి. ఆ తర్వాత వాళ్ళ ఇష్టం.
ఇష్టం. <laughs>
లాలన, ఆలన, పాలన ఇలా మనం విభజించుకుంటే ఏ విధమైనటువంటి బాధ మనకు కలగదు.
అవును,
గురు శిష్య సంబంధంలో కుమారుడికి కానీ కుమార్తెకు కానీ వారి వారి యుక్త వయస్సు వచ్చేటటువంటి తరుణంలో ఉపనయనం చేస్తారు, విద్యాభ్యసనం ఆరంభం చేస్తారు, బోధించే ప్రయత్నం చేస్తారు. ఆలన అన్న పద్ధతిలో వారు చెప్పాలి. పాటించకపోతే బోధించే విధంగా వెంటాడాలి. 15వ ఏటు వచ్చే వరకు ఇలా చూస్తే తండ్రి ఆ పిల్లవాడికి లేక ఆ కూతురుకు గురువుగా మారుతున్నాడు. తల్లి భోజనం అందిస్తుంది, తండ్రి ధైర్యాన్ని అందిస్తాడు.
అవును,
సమాజంలో ఎలా బ్రతకాలి, ఎలా తిరగాలి, ఎలా సాధించాలి, ఎలా నిలదొక్కుకోవాలి, ఇవన్నీ తండ్రి వల్ల మనకు కలిగే ప్రయోజనాలు అవుతాయి. గమనిస్తే తల్లి ప్రేమతో బుజ్జగిస్తుంది, నొప్పి కలగకుండా ప్రవర్తించే విధంగా మాట్లాడుతుంది, మనకు సంతోషాన్ని అందిస్తుంది.
సుఖకరంగా ఉండే ఏర్పాట్లను చేస్తుంది. కానీ తండ్రి కఠినమైన వాక్కు అయినా కూడా అప్రియస్య చ పథ్యస్య వక్త శ్రోతా చ దుర్లభాః అంటూ నీతి శ్లోక వాక్యం.
ఓ
కఠినంగా మాట్లాడతాడు, కానీ తర్వాతి కాలానికి ప్రయోజనకరంగా అవే మిగులుతాయి.
అవును
తనికెళ్ళ భరణి గారి మాటలను మనం వింటూ ఉంటే, లేదా వెళ్ళిపోయారే గొల్లపూడి మారుతిరావు గారి మాటలను వింటూ ఉంటే ఎన్ని నీతులు చెప్పారో, ఎన్ని ధర్మాలు చెప్పారో, ఎంత వేదాంతం బోధించారో. తండ్రి కొడుకుల మాటలు ఎలా ఉండాలి? గురు శిష్యుల మాటల వలె ఉండాలి. ఈ క్రమంలో తండ్రి చెప్పే మాటలు కొడుకుకు ఒక వయస్సు ఉన్నప్పుడు రుచించవు, వ్యతిరేకిస్తాడు, తరాల అంతరం అంటూ ఉంటాడు.
అవును. అది ఫ్రెండ్.
షేక్స్పియర్ అనే మహానుభావుడు 7 ఏజెస్ ఆఫ్ మ్యాన్ అని చెబుతూ, మా టీచర్కి తెలుసు ఒక స్థాయి, మా ఫ్రెండ్స్కి తెలుసు ఒక స్థాయి, నాకు తెలుసు అని ఒక స్థాయి, మా ఇల్లాలకి లేక మా వారికి తెలుసు నాలుగవ స్థాయి, మా నాన్న చెబుతూ ఉండేటటువంటి వాడు ఐదవ స్థాయి, భగవంతుడికి తెలుసు ఆరవ స్థాయి, నాకేమీ తెలియదు ఏడవ స్థాయి.
అవును. అవును.
7 ఏజెస్ ఆఫ్ మ్యాన్. ఈ క్రమంలో మెట్లెక్కుతూ ఉంటే కుమారుడి వెనక నడిచి నీడవలె ఉండి వెళ్ళిపోతాడు జాగ్రత్తగా అనే ధైర్యంతో ఊరుకుండేవాడు తండ్రి. కుమారుడు చేయి పట్టుకొని, కూతురు చేయి పట్టుకుని నేను వస్తాను అంటూ పైదాకా వెళ్ళి అలసిపోయేది తల్లి. కనుక గురు శిష్య సంబంధం ఎలా ఉంటుంది? తండ్రి కొడుకుల సంబంధం వలె ఉంటుంది. ఈ బంధాలు ఎలాంటివో భాగవతం వివరిస్తుంది.
ఓకే.
భక్తుడు భగవంతుడు, యజమాని దాసుడు లేక సర్వెంట్, ఇంటిలో ఉండేటటువంటి కుటుంబం తండ్రి కుమారుడు, తల్లి కుమార్తె.
అవును. అవును.
ప్రతి బంధాన్ని మనం ఇలా పరిశీలించినప్పుడు వీటిలో ఆదాన ప్రదానాలలో పెద్ద నోరు, దిగువ ఉండవలసిన వారు, రెండింటిలో సమానత్వం ఉండదు. కానీ ఒక స్థాయికి చేరుకున్న తర్వాత తండ్రి వల్ల కొడుకు ఆలోచించడం ఎప్పుడు మొదలు పెడతాడంటే తాను తండ్రిగా మారినప్పుడు, తాను తండ్రిగా మారినప్పుడు.
తాను తండ్రి అయినప్పుడు. అవును. అవును.
ఇలాంటి పరిస్థితి వచ్చిన తర్వాత మా నాన్నగారు చెప్తూ ఉండేవారు కదా అనుకోవడం సహజమైన విషయం అవుతుంది. సంప్రదాయంలో పితాపుత్ర పౌత్రో వషట్ స్వాహ నమరుక్సామయజుర్వషట్ స్వాహ నమో గాయత్రి అని వైదిక మంత్రం. తండ్రి, తాత, ముత్తాత. పెండ్లిలో కూడా, వివాహంలో కూడా నప్త్రే పౌత్రాయ పుత్రాయ వరాయ నప్త్రీం పౌత్రీం పుత్రీం కన్యాం.
ముగ్గురు పేర్లు చెప్తారు.
ఎవరి వ్యాసుడు?
వశిష్ఠుని ముని మనుమడు.
అవును.
వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం అంటూ చెప్తారు. వశిష్ఠుడు శక్తి ఆ క్రమంలో చెప్పి ఎవరు శుకుడి తండ్రి అంటూ చెప్తారు.
అవును.
అదేవిధంగా తండ్రి కొడుకు గురువు శిష్యుల వలె అలా ఉంటేనే ఆ ఇల్లు, ఆ దేశం, ఆ ధర్మం కొనసాగి భవిష్యత్తరాలకు ఆదర్శంగా ఉంటుంది అనడం అతిశయోక్తి కాదు. నేటి కాలంలో
కానీ చాలామంది ఇప్పుడు చిన్న విషయం ఏంటంటే, నేను మీకు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఏంటంటే రాములు వారు ఇది స్వయంవరం అయిన తర్వాత జనక మహారాజు వచ్చి మా అమ్మాయిని కన్యగా స్వీకరిస్తావా అంటే అది నాకు తెలియదు, మా నాన్నగారిని అడగండి అని చెప్పారు.
నిజమే.
అది అది
దాని ఉదాహరణ ఏమిటి అంటే బల అతిబల అనే విద్యలను విశ్వామిత్రుడు ప్రసాదించాడు. ఇది కూడా నాకు మా నాన్నగారు చెప్పిన కథ.
ఓకే.
బల అతిబల ఆ విద్యలేమిటి అంటూ మళ్ళీ ప్రశ్నించాడు. ఒక గురువుగా విద్యార్థికి పాఠం చెప్పే క్రమంలో ప్రశ్నోత్తర పద్ధతి అంటూ ఉంటారు ఈనాటి కాలంలో టీచింగ్స్ మెథడాలజీలో.
అవును. అవును.
అది కూడా ఒకటి. మా నాన్నగారు హైదరాబాద్ రేడియోలో, ఆకాశవాణిలో వేద పండితుడిగా ఉదయం కార్యక్రమాలు అందిస్తూ ఎంఓఎల్ పూర్తి చేశారు. Master of oriental languages, TPT అన్న పేరిట ఇప్పుడు చెప్పేటటువంటి తెలుగు పండిట్ ట్రైనింగ్ కోర్సులో పూర్తి చేశారు.
Okay. అవును. పండిట్ ట్రైనింగ్ కోర్స్. అవును.
సాహిత్య విశారద పూర్తి చేశారు.
అవును.
యక్షగానాలు వ్రాశారు, హరికథలు చెప్పారు.
ఓకే.
గౌరీనాయక శతకం అన్న పేరిట ఒక శతక కావ్యం రచించారు. గోవింద గానామృత కల్పవల్లి ఒక పద్యకావ్యం రాశారు. భాగవతంలో ఉండే సందర్భాలన్నింటినీ కూడా స్పృశిస్తూ ఇంతటి నేపథ్యంలో కూడా నిరంతరం విద్య చెబుతూ మా ఇంటిలో కూడా చెప్పే ఈ క్రమంలో ఇంత నిరంతరంగా బోధిస్తూ కూడా శ్రీరామాయణం, భాగవతం, భారతం ఈ మూడు నిత్య గ్రంథాలు అంటూ అనేక సందర్భాలను అందులో ఉండే వాటిని స్వీకరించి బోధించేవారు. విశ్వామిత్రుడి ఆగమనంతో కుమారుడిని వెంట పంపించిన ఆ దశరథుడు తాను ఆనందంగా ఉన్నాడా, ఆందోళనకు గురి అయ్యాడు. తండ్రి ప్రేమ.
అదే.
మార్గమధ్యంలో విశ్వామిత్రుడు గురువుగా ఉన్నాడా, ఆయన భగవంతుడు అని తెలుసు కాబట్టి కౌసల్యా సుప్రజా రామ అని చెప్పి బల అతిబల అనే విద్యలు ప్రసాదించాడు.
ఓకే.
72 రకాలుగా ఉండే వివిధ అస్త్రాలను ప్రయోగించి ఉపసంహారం చేసే శక్తులను, విద్యలను రాముడికి బోధిస్తే రాముడు తన సోదరుడైన లక్ష్మణుడికి బోధించాడు. అలా యజ్ఞం అయిన తర్వాత, తాటక సంహారమైన తర్వాత ఇక్కడే మిథిలలో గొప్ప శివధనుస్సు ఉన్నది అనగా వీరుడైన రాముడు చూద్దాం అనే ఉత్సాహాన్ని ప్రదర్శించాడు. వెంట పెట్టుకుని వెళ్ళిన ఆ విశ్వామిత్రుడు ఈ ధనుస్సును ఎక్కుపెట్టగలవా అనేంతలో వీరుడు, శూరుడు, ఉత్సాహి అయిన రాముడు చేతబుచ్చుకున్నాడు. ఎక్కుపెట్టే ప్రయత్నం చేశాడు, అది భంగమైంది.
అవును.
దానితో జనకుడు ఎవరైతే ఈ ప్రయత్నం చేస్తారో వారు నా కుమార్తెను ఇస్తాను అని చెప్పగా రాముడు అన్న మాట, ఈ విషయం ముందు నాకు తెలియదు, మా నాన్నగారికి వర్తమానం పంపించండి.
అవును.
ఇది నిజం, వాస్తవం. అలాగే శ్రీరామాయణంలో ఆరంభంలో ఒక మహర్షి కుశనాభుడు, ఇరువురు కుమార్తెలు, వారిని వాయువు నేను వివాహం చేసుకుంటాను అని ఉత్సాహపడగా ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా ఇలా మీరు మమ్మల్ని అడగడం అధర్మం, తండ్రి గారిని అడగండి, తండ్రి గారి మాట ప్రధానం అని చెబుతారు. తాటకను సంహారం చేసే సమయంలో కూడా రామచంద్రమూర్తి విశ్వామిత్రుడు ఎక్కుపెట్టు, బాణం వెయ్యి అంటే అలా కాదు, మా నాన్నగారు మీ మాట వినమన్నారు కనుక
ఓకే.
మీరు చెప్పినందువల్ల నేను ఈ మహిళ పైన బాణం ఎక్కుపెట్టడం లేదు, మా నాన్నగారు మీ మాట వినమన్నారు, నాకు మా నాన్నగారి మాట ప్రధానం కనుక బాణం ఎక్కు పెడుతున్నాను, మీ మాట వింటున్నట్టు అంటాడు.
అంతే. ప్రధానం. అంటే ఇక్కడ చిన్న విషయం గురుగారు, అంటే ఇప్పుడు గురువు ఏది చెప్తే అది వినాలంటారు. ఇప్పుడు తండ్రి గురువు అని మీరు అన్నట్టున్నారు కదా, ఇప్పుడు గురువు గారే చెప్పారు కాబట్టి తండ్రి తర్వాతే గురువు అంటారా?
నిజమే, ఇక్కడ గురువు తండ్రి అయి ఉన్నాడు, తదుపరి వచ్చినటువంటి అవసరార్థ గురువు విశ్వామిత్రుడై ఉన్నాడు, కులగురువు వశిష్ఠుడు, మొట్టమొదటిగా ఉన్న విద్యాగురువు తండ్రి గారు ఉపనయనం చేశారు, తదుపరి విద్యాగురువు వశిష్ఠుడు, తదుపరి మార్గమధ్యంలో క్రమేణా వచ్చేటటువంటి గురు పరంపరలో గురువు, పరమ గురువు, పరాత్పర గురువు, ఈ క్రమంలో తండ్రి అందరికంటే శ్రేష్టం కదా.
ఓకే. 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 తండ్రి గారు. అవును. అవును.
మనకు వేదం ఏం చెబుతుంది?
అప్పుడు తండ్రి గారి పేరు చెప్తారు.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఆ కుర్చీలు వేసే క్రమంలో ఆచార్యుడు ఎక్కడ ఉన్నాడు? మూడవ స్థానంలో ఉన్నాడు.
మూడో స్థానం
కనుక మా నాన్నగారు మీ మాట చెప్పారు, మీ మాట వినమన్నారు, వింటున్నాను. ఇది పితృవాక్య పరిపాలన అంటే. ఈ మాటకు వస్తే తండ్రి మాట జవదాటని వాళ్ళు మనకు ముగ్గురు కనిపిస్తారు. పరశురాముడు కనిపిస్తాడు, భీష్ముడు కనిపిస్తాడు, రాముడు కనిపిస్తాడు.
భీష్ముడు కనిపిస్తాడు, రాముడు కనిపిస్తాడు.
అయితే రాముడిని గురించి చెప్పేటప్పుడు రాముడు విశేషంగా అనడం, భీష్ముడి గురించి ప్రస్తావన చేసినప్పుడు భీష్ముడు విశేషంగా అంటూ చెప్పడం, అలాగే పరశురామ వృత్తాంతం వచ్చినప్పుడు ఆయనను ప్రత్యేకంగా ప్రస్తావించడం, ఎందుకు ఇలా ఈ పురాణాలని ఉన్నాయి అని కూడా పలువురికి సందేహం కలుగుతూ ఉంటుంది. అంతరార్థం ఏమిటి అంటే ఈ కథలన్నీ ఆధునికంగా ఉండే తరాలకు బోధించడం, మార్గం ఏదైనా ఇల్లు, తండ్రి, తల్లి, పిల్లలు, భర్త లేక భార్య, కుటుంబం, వీటితో అనుబంధాన్ని పెంచుకొని ఉండడం. ఐదు విషయాల పట్ల ఎప్పుడూ మనం పరాకు చూపకూడదు అంటుంది వేదం. ఆ ఐదు విషయాలు ఏమిటి అంటే కన్న తల్లి, కన్న తండ్రి, కట్టుకున్న భార్య, పుట్టిన ఊరు, నమ్మిన దైవం, ఈ ఐదింటిని మరిచి ఎవరైతే ప్రవర్తిస్తారో వారు కృతజ్ఞులు. భూమి మీద ఉంచితే పంటలు పండవు, పైకి పంపిస్తే వర్షాలు కురవవు. ఈ ఐదు అంత ప్రధానమైనవి. కన్న తల్లి, తండ్రి ఎంత గొప్ప విశేషం. కన్న ఊరు ఎక్కడైతే మనం పుట్టామో జననీ జన్మభూమిశ్చ స్వర్గాధిప గరీయసి.
దాదాపు జరిగేసి అన్నారు.
అలాగే స్పౌజల్ రిలేషన్స్, భార్య భర్త, కుటుంబం, నమ్మిన దైవం, ఎవరిని నమ్మి ఉన్నామో ఆ దైవమే జీవితాంతం మనల్ని కాపాడే స్వరూపం. ఈ ఐదింటిని మరిచి ఎవరైతే ప్రవర్తిస్తారో వారికి పుట్టగతులు ఉండవు అని కూడా వేద ప్రమాణం.
అయితే గురుగారు ఇక్కడ చిన్న విషయం, మీరు ఒక చిన్న విషయం అంటే ఇందు మధ్యలో ఇంటరప్ట్ చేయకూడదని, మీరు విశ్వామిత్రుడు రాములు వారు చెప్పారు, రాములు వారు లక్ష్మణుడు చెప్పారు. అంటే ఇక్కడ లక్ష్మణుడు రాములు వారు గురు శిష్య సంబంధమా లేకపోతే అన్నదమ్ముల సంబంధమా ఇది?
అన్న అంటే అమ్మలో ఉండే అకారం, నాన్నలో ఉండే నకారం.
ఓకే.
అమ్మా నాన్న ఇరువురు కలిసి ఎంత శక్తిని అందిస్తారో అంత శక్తి అన్నా అంటూ ఒక సినీ కవి ఇంత అద్భుతంగా సిరివెన్నెల వారు వివరిస్తారు.
ఓకే.
అన్నా అమ్మా నాన్నకు ప్రతీక. గురువుగా ఉన్న విశ్వామిత్రుడు వశిష్ఠుడి వలె కాకుండా సంపూర్ణ శ్రీమన్నారాయణ పరతత్వ స్వరూపం రాముడు అని తెలిసిన వాడు కనుకనే రాములకు బోధించగా రాముడు తల్లి తండ్రి సమానంగా ఉన్న స్థాయితో తమ్ముడైన లక్ష్మణులకు బోధించాడు. తమ్ముడైన లక్ష్మణుడు అన్నమాట ఏనాడు జవదాటలేదు. ఈ క్రమంలో ఆ లక్ష్మణునకు అన్న గురువు అవుతున్నాడు.
ఓకే.
ఈ క్రమంలో లక్ష్మణునకు శిష్యుడిగా ఉండవలసిన భావన శత్రుఘ్నుడిది.
అవును.
ఇలా ఆ వరుసను మనం గమనించినట్లయితే జ్యేష్ఠ ఏవత గృహ్ణీయాత్ పితృయంధన విశేషత అని అధ్యాత్మ రామాయణం. అగ్రజునకు ఎప్పుడూ ప్రథమ తాంబూలం. నేటికి కొన్ని ప్రాంతాలలో అన్నదమ్ములు ఆస్తిని విభజన చేసుకునే క్రమంలో అగ్రభాగం అంటూ కొంత భాగం అన్నకు అధికంగా ఇస్తూ ఉంటారు.
అవును.
కాని కాలం వచ్చింది, దుర్మార్గమైన కాలం ప్రబలుతోంది. ఒక తండ్రికి ఇద్దరు లేక ముగ్గురు కుమారులు సంతానం ఉన్నప్పుడు ఆ ముగ్గురు కూడా వృద్ధాప్యంలో ఈ తండ్రిని 3 నెలలు నీవు, 3 నెలలు నీవు, 3 నెలలు నేను అంటూ పంచుకోవడంతో గుండె పగిలి ఆ తండ్రి అప్పుడే మరణిస్తున్నాడు. ఇంతటి ఆర్థికపరమైనటువంటి దృక్కోణంతో, సంకుచిత భావంతో, స్వార్థ బుద్ధితో ఈనాటి సమాజం ఉన్న నేపథ్యంలో తప్పక మనం సమాజానికి మంచి చెప్పే అవసరం ఎంతైనా ఉంది. అన్నదమ్ములు తల్లిదండ్రులను పంచుకుంటున్నారు, వాటాలు వేసుకుంటున్నారు.
అవును.
ఒక తల్లి ఒక తండ్రి వృద్ధాప్యంలో ఆశించకుండా పెంచి పెద్ద చేశారు, సమస్తము ఇచ్చారు. వేదము విజ్ఞానము బ్రహ్మోపదేశమిచ్చి ఇహపరములు సాధించే హితమిచ్చిన తండ్రిని అంటాడు పాండురంగ మహాత్మ్యంలో ఒకానొక సినీ కవి చెప్పిన వాక్యం జ్ఞాపకం తెచ్చుకుంటే, ఈనాటి కాలంలో సంతానం ఎలా ఉన్నది?
అవును. అవును.
తల్లిని తండ్రిని పంచుకుంటున్నారు ఘోరాతి ఘోరంగా. ఇది ఇప్పుడు కాదు, ఓ 40 ఏళ్ల కింద వచ్చిన బడిపంతులు అన్న చిత్రం కూడా ఇదే అంశాన్ని సూచిస్తుంది.
అవును.
తల్లి ఒక ఇంట్లో, తండ్రి ఒక ఇంట్లో.
ఒక ఇంట్లో ఉంటారు.
ఇది ఈనాడు కూడా అనేకల గృహాల్లో మనం చూస్తున్నామే. ఎంత బాధాకరమైన దృశ్యమో ఇది కదా. ఇలాంటి వాళ్ళందరూ కూడా తండ్రి ఎంత ప్రధానమో తెలుసుకోవాలి, తల్లి తండ్రి ఎంత ప్రధానమో గుర్తించాలి. కంటి ముందు కనిపించే దేవతలు వీళ్ళు. బ్రతికి ఉన్నప్పుడు చూడకుండా గతించిన తర్వాత మాసికాలు పెడతాం, తద్దినాలు పెడతాం, శ్రాద్ధాలు చేస్తాం, దానాలు చేస్తాం, గోల్డ్ మెడల్స్ ఇస్తాం, వాళ్ళ పేరుతో సెంటినరీ ప్రోగ్రామ్స్ చేస్తాం, పరోక్షంగా మళ్ళీ మనకు ప్రయోజనాలు సాధించుకునే ప్రయత్నాలు చేస్తాం. ఎంత అన్యాయం ఇది, తప్పు కదా.
అంటే రేపు పొద్దున వాళ్ళ పిల్లలు కూడా అలాగే చేస్తారు కదా.
ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా?
అవును.
సున్నం వేసినంత మాత్రాన ఎద్దు, సున్నం వేసినంత మాత్రాన బర్రె ఆవవుతుందా?
అవుతుంది. అవును.